Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీ రవ్వ దోశ. రవ్వ దోశ తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు బియ్యపు పిండి, హాఫ్ కప్పు మైదా పిండి, ఒక కప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకొని రెండు కప్పులు వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇంకో రెండు కప్పులు వాటర్ పోసుకొని మొత్తం నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలి. పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ప్యాన్కి కొద్దిగా ఆయిల్ రాసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వ దోశ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకొని పెనం పైన పలచగా వేసుకోవాలి. గ్యాప్స్ని కూడా ఫిల్ చేసుకొని దోశ పైన ఆయిల్ వేసుకోవాలి. ఎడ్జెస్ కూడా ఆయిల్ వేసుకొని దోశను బాగా ఎర్రగా కాలనివ్వాలి. దోశ ఇలా ఎర్రగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ రవ్వ దోశ ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.